నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలను మండల టీడీపీ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి పాల్గొని టీడీపీ యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అనుచరులు, మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు. ఎంపీ వేమిరెడ్డి చేతుల మీదుగా పేదలకు దోమతెరలు పంపిణీ చేశారు. అనంతరమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు ఆద్యులు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్యనేతలు కూకటి వెంకటేశ్వర్రెడ్డి, కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్, రావెల వీరేంద్రనాయుడు, నరసింహ, సురేంద్ర, కొండూరు సుధాకర్ రెడ్డి, రంగారావు, మాదాల రాంప్రసాద్ నాయుడు, దొడ్ల మల్లికార్జున, తిరుకాల సీనయ్య, దాసరి విజయకుమార్, ఏకోలు పవన్ రెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గారి వర్ధంతి ఈరోజు
అంతే అంతేనా అంతే.
జేవిస్పేట ఇందు ఇందుకూరుపేట మండలం రావడం గిరిజన్ వాడ చాలా సంతోషం.
కొంచెం వెనక్కి వెనక్కి.
ఎన్టీ రామారావు ఆ మూడు పదాలు ఎన్టీఆర్ అనేది రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం అంతా కూడా ఎన్టీఆర్ అనే మూడు పదాలతోటే పేరుగల్ల వ్యక్తి ఎన్టీ రామారావు అనేది అతను స్థాపించిన పార్టీ. అతను ఎక్కడికి పోయినా ఈరోజు తెలుగు ప్రజలకి ఆ గౌరవం కలిగించిన వ్యక్తి ఎన్టీఆర్. ఈ మూడు పదాలు ఎన్టీ రామారావు గారు. పార్టీని తొమ్మిది నెలల్లో పార్టీని రూలింగ్ తెచ్చుకున్నాడు. ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు మనం ఎన్నో స్కీమ్స్ మనం చూస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా అతను మొదలుపెట్టినవి. ఆ రోజు చూస్తే ఇల్లు ఇల్లు కట్టించాడు పేదలకి, రెండు రూపాయల బియ్యం అనేది స్టార్ట్ చేశాడు. తెలుగు గంగ స్టార్ట్ చేసిందే ఎన్టీ రామారావు గారు. సో ఇటువంటి ఎన్నో చేసి ఉన్నారు. ఆ తర్వాత ఎన్ని చెప్పినా అతను వేసిన ఫౌండేషనే ముందుకి కాంగ్రెస్ కానీ ఈరోజు తెలుగుదేశం కానీ, తెలుగుదేశం అంటే ఆయన పార్టీయే కాబట్టి అదే ఈరోజు కూడా ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు నాయుడు గారు ముఖ్యమంత్రి, అట్నే లోకేష్ బాబు గారు అతను మనవడు, ఇద్దరు కూడా ఈరోజు మీరు చూసుంటారు.
కోటి సబ్స్క్రిప్షన్స్, కోటి దాటిందంటే ఒక గొప్ప ఘనకార్యం. ఇది ఎన్టీ రామారావు ఇచ్చిన స్ఫూర్తే వీళ్ళిద్దరికీ కూడా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ. మనవడుగా ఎంతో ముందుకి అభివృద్ధి, సంక్షేమము ఈ రెండు పదాలతో ఇద్దరు కూడా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ ఇద్దరు ముందుకి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతున్నారు. చాలా గర్వకరం మేము ఈరోజు ఈ పార్టీలో ఉండడం, వీళ్ళతోటి మనం ఇంత మంచి పనులు చేయగలుగుతున్నాము. ఈ వర్ధంతి ఈరోజు మొదటి వర్ధంతికి నేను రావడం, ఇరవై తొమ్మిదో వర్ధంతి అయినా కానీ మొ మొదట వర్ధంతిలో నేను పాల్గొనడం చాలా సంతోషం. ఇటువంటి మహానుభావులు మనకి ఉండడం, పార్టీని స్థాపించిన మహానుభావుడు మనం ఈరోజు ఆ పార్టీలో ఉండడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, రాష్ట్రం, దేశం, ప్రపంచంలో మన తెలుగు జాతికే ఒక గొప్ప పేరు తెచ్చిన వ్యక్తి రామారావు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవపేట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షులు కోకట వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాధన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాదాపు రెండు వందల అరవై పైచిలుకు సీట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ప్రతిపక్ష హోదా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గద్దెనెక్కిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన మరణించడం జరిగింది. చాలా దురదృష్టకర సందర్భం. తెలుగుదేశం పార్టీకి ఒక వటవృక్షం లాంటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన వేసిన బీజం ఈ రోజుకి నలభై వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా మొక్కుబడిన ఆత్మవిశ్వాసంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ముందుకు ప్రయాణం చేస్తున్నారు. దానికి కారణం దశ దిశ ఎవరన్నా ఉన్నారు నాయకుడు అంటే డాక్టర్ నందమూరి తారక రామారావు అని చెప్పుకోక తప్పదు. నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకుంటుంటే ఒక పక్క సినిమా రంగంలో అయితేనేమి, అటు రాజకీయ రంగంలో రెండు రంగాల్లో రాణించిన అరుదైన వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు భారతదేశంలో ఒకరని కూడా ఈ సందర్భంగా చెప్పుకోదప్పు. అక్కడ జయలలిత గారు సినీ రంగంలో, రాజకీయ రంగంలో రాణిస్తే, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో రాణించిన వ్యక్తిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది మాసాల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చేటట్టు చేసిన ఘనత నందమూరి తారక రామారావుది. భారతదేశ చరిత్రలో తొమ్మిది మాసాల్లో పార్టీ పెట్టి ఒక ప్రాంతీయ పార్టీ, ఒక సినీ రంగం నుంచి వచ్చిన వ్యక్తి చేతుల మీదుగా పార్టీ స్థాపించబడి తొమ్మిది మాసాల్లోనే అధికారానికి అప్పటి వరకు కూకటి వేలతో ఒక వటవృక్షంలాగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మటుమాయం చేసి తొమ్మిది మాసాల్లో తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొచ్చిన గనుడు, మహానుభావుడు, చరిత్రకారుడు ఎవరైనా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక నందమూరి తారక రామారావు గారిని చెప్పక మానదు, చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తెలుగు జాతి ఈ యొక్క ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, అటు తెలంగాణ కావచ్చు, భారతదేశంలో ఎక్కడున్నా తెలుగుదేశం తెలుగు వారు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా కూడా తెలుగు వారు గర్వించదగ్గ నాయకుడు, నేత ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రోజు కూడా ఆయన తెలుసుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన ఈ రోజు కూడా తెలుసుకుంటున్నారంటే అది ఒక నందమూరి తారక రామారావు గారికి దక్కదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు ఆయన మరణించినా కూడా ఆయన ఆశయాలు ఈ రోజు కూడా ప్రజల్లో అట తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఈ రోజు కూడా ఉండబట్టే తెలుగుదేశం పార్టీ రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇంకా ఈ జీవితంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాదన్న వ్యక్తులకి మళ్ళీ తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగులో అఖండమైన విజయం సాధించిందంటే దానికి కారణం డాక్టర్ నందమూరి తారక రామారావు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి వేసిన బీజం అని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. కాబట్టి తెలుగుదేశం
గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు జగదేపేట గ్రామంలో నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి జరుపుకోవడానికి అన్ని విధాలా నాకు సహకరించిన కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి గారికి, అలాగే మన చెంచు కిషోర్ అన్నకి, పిఎల్ రావు గారికి, నాతోటి గ్రామ నాయకులు రాధాకృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటూ, ఎవరికి కనిపించడు కానీ లోపలంతా పనిచేస్తాడు మా పాము సుధాకర్ రెడ్డి గారు. నాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు, కానీ ఎప్పుడూ దూరంగా ఉంటాడు. ఇప్పుడు కూడా వెళ్తున్నాడు చూడండి. ఆయనకి ఇవన్నీ నచ్చవు. అలాగే పిలవంగానే ఇక్కడికి ఇచ్చే ఎన్ని ప్రోగ్రాములు ఉన్నా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హడావిడిలో కూడా ఇంతమంది మీడియా ప్రతినిధులు వచ్చారంటే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మహానాయకుడి వర్ధంతి ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించేందుకు మళ్ళీ మరీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది, అలాగే వస్త్రదానం ఉంది, రక్తదాన శిబిరానికి ఈ రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి జనసేన నాయకులు హరిరెడ్డి గారు బాగా సహకరించారు, ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే విజయన్న వీళ్ళందరూ ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సెలవు.
అందరికీ నమస్కారం. సోదరి సోదరులారా, ఈరోజు ఒక ధృవతార, ఒక చరిత్రకారుడు, చరిత్రనే తిరగరాసినటువంటి చిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవపేట గ్రామంలో పెద్దలు కోకటి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఆ చరిత్రకారుని గురించి, ఆ యోధుడిని గురించి చెప్పుకున్నట్లయితే సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పారు. ఎవరు చెప్పారండి? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ల తరబడి ఏలినటువంటి నాయకులు ఒక్కరైనా ఆ మాట చెప్పగలిగారా? ఈ సమాజమే దేవాలయం, పేదవాడే నా దేవుడు అని చెప్పి మనందరికీ దైవాను సంభూతుడైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన చెప్పారు ఒకటే, ఈ యొక్క వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో కుళ్ళు కంపు కొట్టేటువంటి రాజకీయ వ్యవస్థలో సమూల మార్పులు చేసి ఎంతో అనుభవమైనటువంటి నాయకులకి సైతం కళ్ళు తెరిపించి ఎక్కడైతే కూడు గూడు గుడ్డ ఈ మూడు అవసరమో అవన్నీ కూడా మన ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక ప్రముఖులైనటువంటి వాళ్ళు కూడా చేయలేనటువంటి సంక్షేమ పథకాల్ని నందమూరి తారక రామారావు గారు అమలు జరిపారు. అదే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. భూస్వాముల ఇంటి ఎదురుగా కూడా నడవడానికి లేదు. చెప్పులు వేసుకుంటే చెప్పులు సంఖలో పెట్టుకొని పోవాలా, టవల్ ఉంటే టవల్ తీసే సంఖలో పెట్టుకొని పోవాలా. అటువంటి నిరంకుశమైన పాలన, అటువంటి భూస్వామి వ్యవస్థని చిన్న భిన్నం చేసి బ్రదర్ రాండి, బ్రదర్ రాండి అన్నారంటే మనందరి గుండె తలుపులు తట్టి లేపినటువంటి మహనీయుడు, దైవాను సంబూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ వ్యవస్థకి మనకి నిజంగా స్వాతంత్రం వచ్చింది డెబ్బై సంవత్సరాల క్రితం కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నిజమైన స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సమ సమాజంలో నేను సైతం అని ముందుకు కదిలారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి భరోసా, అదొక ధీమా, ఒక శక్తి. ఆ
ఎన్టీఆర్ జై తెలుగుదేశం, ఓకే, మాట్లాడు.
జై తెలుగుదేశం. లౌడ్గా.
ఈరోజు దైవాంశ సంభూతుడు పెద్దలు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా కొత్తూరు గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే విధంగానే అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ముందుగా ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నగారు చనిపోయిన తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం ఈ ఈ ప్రాంతంలోనే చేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ఇన్ని సంవత్సరాలు చేయటం జరిగింది. ఇంకా కూడా ఎన్ని మేము ఉన్నంత వరకు ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతూనే ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంత నియమ నిబంధనలతో పార్టీకి కష్టపడతారు. అందుకనే ముందుగా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పెద్దలు నందమూరి తారక రామారావు గారు అన్న అనిపించుకోక ముందే, పార్టీ పెట్టక ముందు సినీ రంగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనిపించుకున్న వ్యక్తి, తెలుగువాడి ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. పార్టీ పెట్టకముందు తన నటనతో ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన వ్యక్తి. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ మన అధికారం అందాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కష్టపడుతున్నారన్న దాంతో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళు, ప్రజల సమాజమే దేవాలయం అనే నిదానంతో పార్టీ పెట్టిన వ్యక్తి ప్రజల కోసం పాటుపడ్డారు. ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థ అయితే ఏమి, మున్సూపు కర్ణాల వ్యవస్థని రద్దు చేసి ప్రజలందరికీ అధికారం రావాలి, అందరూ సమానమే, అన్ని కులాల వర్గాల వాళ్ళు సమంగా అధికారాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో అన్ని రకరకాల సంస్కరణలు తీసుకొని వచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు చూస్తే ఏ సంస్కరణ అయినా జరుగుతుందంటే ఆ అన్నగారు వేసిన నాంది. రేషన్ కార్డు అయితే ఏమి, పెన్షన్ విధానం తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. ఇట్లా ఏదైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలే వేరే ప్రభుత్వాలు ముందుకు తీసుకోబోతా ఉన్నాయి. అన్నగారి స్ఫూర్తితో ఈరోజు అదే కార్యక్రమాల్ని ముందుకు, పార్టీ విధానాల్ని ముందుకు తీసుకుపోయే గొప్ప వ్యక్తి ప్రస్తుతం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా తాత అడుగుజాడల్లో నడిచే వ్యక్తి లోకేష్ బాబు గారు. పార్టీ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకోబోతూ కార్యకర్తలకు అండగా ఉంటూ ముందుకు తీసుకోబోయే వ్యక్తి మన లోకేష్ బాబు గారు. అదేవిధంగా చూస్తే పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా పార్టీ విధానాల్ని ముందుకు తీసుకోబోతూ అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఈరోజు గడిచిన ఆరు నెలల్లోనే చేసి చూపించిన వ్యక్తి మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ప్రజలందరికీ కార్యకర్తలకి అండగా ఉంటూ కార్యకర్తల్ని ముందుకు తీసుకోబోయే వ్యక్తి ప్రభ ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. అందుకనే అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస వంచి పాదావందనం చేస్తున్నాను.
జై రంగారావు, జై జై రంగారావు, జై రంగారావు.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.